హాయ్ హలో అండి, welcome back to my channel. నేను మీ Swathi Godavari Ammayi. ఈరోజు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. అది ఫిష్ అండ్ మ్యాంగో కూర అనమాట. ఫిష్ మ్యాంగో అంటే ఈ కాంబినేషన్ చాలా బాగుంటుంది కదా. ఇప్పుడు దానికి కావాల్సినవి ఏంటంటే మనం ఇప్పుడు చూసేద్దాము. నేనైతే ఆరెంజ్ కలర్లో ఉంటుంది కదా ఫిష్, అది తీసుకున్నాను. పెద్దగా ఉంటుంది కదా ఫిష్, అది కొంచెం పెద్ద పీసెస్లా కనిపిస్తున్నాయి అందుకే. అండ్ మామిడికాయ కూడా నేను ఒక మామిడికాయ తీసుకున్నాను. దాన్ని మిక్సీలో కచ్చాపచ్చాగా పెట్టేసుకున్నాను అనమాట. మిక్సీలో కచ్చాపచ్చాగా చేసుకుంటే బాగుంటుంది. అండ్ ఉల్లిపాయలు కూడా అంతే, చిన్న కొంచెం మీడియం సైజువి ఒక రెండు మూడు తీసుకోవచ్చు. ఫిష్కి తగ్గట్టు తీసుకోండి ఇవన్నీ కూడా. నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టేసుకోవాలి. ముందుగానే నానబెట్టేసుకుంటే జ్యూస్ అందులోంచి బాగా వస్తుంది కదా. అప్పటికప్పుడు కాకుండా ముందుగానే నానబెట్టేసుకోవాలి. పచ్చిమిర్చి మూడు నాలుగు. ఆయిల్ అయితే మనకి అంటే ఫిష్ కర్రీ కొంచెం ఎక్కువగానే పడుతుంది, మరీ ఎక్కువ కాదు, నేను చూపిస్తాను ఎంత వేసుకోవాలో. ఉప్పు కారం అనమాట దీనికి కావాల్సింది. అండ్ అలాగే అల్లం వెల్లుల్లిపాయ పే ఇందులోనే నేను ధనియాలు, జీలకర్ర, అల్లం వెల్లుల్లి మొత్తం కలిపేసి అయితే పేస్ట్ చేసుకుంటాను. నేను ఎప్పుడూ కూడా ప్రతి దాంట్లో ఇదే వేసుకుంటాను, బాగుంటుంది టేస్ట్ అయితేని. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసుకొని కడాయి పెట్టేసుకున్నాను. ఆయిల్ అయితే మనకి ఎంత కావాలో అంత వేసుకోవాలి. నేను కొంచెం వేసుకున్నాను, ఎందుకంటే ఈ ఫిష్ కర్రీకి కొంచెం ఆయిల్ ఉంటే బాగుంటుంది. మూడు నాలుగు రోజులు కూడా బాగుంటుంది, నిలవ ఉంటుంది కదా. కొంచెం ఆయిల్ ఉండాలి, మరీ లేక మరీ తక్కువ వేసుకుంటే బాగోదు. ఆయిల్ వేసేసుకొని పచ్చిమిర్చి మూడు నాలుగు వేసుకోవాలి. ఇందులో నేనైతే ఆవాలు, జీలకర్ర, కరివేపాకు ఇవన్నీ నేను మ్యాంగో వేసినప్పుడు ఓన్లీ డైరెక్ట్ పచ్చిమిర్చి వేసేస్తాను అనమాట. అంటే వేరేగా కూడా చేస్తాను, ఒక్కొక్కసారి ఆవాలు అవి వేస్తాను, దీనికైతే వేయను. ఇవి వాటిని ఫ్రై చేసేసుకున్నాక మనం ఉల్లిపాయ పేస్ట్ ఉంటుంది కదా, ఉల్లిపాయ దాన్ని కూడా వేసేసుకోవాలి. ఉల్లిపాయ పేస్ట్ అయినా చేసుకోవచ్చు, లేకపోతే బాగా చిన్న చిన్న ముక్కలుగా అయినా పర్వాలేదు, ఎలా అయినా పర్వాలేదు. నేనైతే పేస్ట్ చేసేసుకున్నాను మిక్సీలోని. దీనిని ఇప్పుడు పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి, వేపేసుకోవాలి మొత్తం ఉల్లిపాయ పేస్ట్ అంతా కూడాను. చూసారు కదా, ఇలా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసేసుకున్నాక, వేపేసుకున్నాక మసాలా పేస్ట్ అయితే వేసేసుకోవాలి. మనకి ఫిష్ తగ్గట్టు వేసేసుకోవాలి. నేనైతే ఒక రెండు స్పూన్లు వేసుకున్నాను కరెక్ట్గా. అది కూడా కొంచెం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి బాగా. ఫిష్ కూర కొంచెం గిన్నెలు అంటకుండా ఉంటాయి కదా, అలాంటి దాంట్లో చేసుకుంటేనే బెస్ట్ అనమాట. లేకపోతే ఎంత ఆయిల్ అయినా కా తీసుకుంటుంది. ఈ ఈ ఆనియన్ ఉల్లిపాయ పేస్ట్ అయితే ఎంత ఆయిల్ వేసినా సరిపోదు. అంటుకోలేని గిన్నెలు అయితే కరెక్ట్గా వేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇప్పుడు ఉప్పు కారం తగ్గ కూరకు తగ్గట్టు వేసేసుకోవాలి.
యాక్చువల్గా నేను చెప్పడం మర్చిపోయాను, అంటే ఫిష్ని మ్యాగ్నెట్ చేసుకోవచ్చు, లేకపోతే చేసుకో ఏ మీ ఇష్టం అనమాట. మ్యాగ్నెట్ అయితే చేసుకుంటే ఇంకా మా ముక్కలకి బాగా ఉప్పు కారం అనేది పడుతుంది. నేనైతే కొంచెం ఉప్పు కారం వేసి ముందుగానే మ్యాగ్నెట్ చేసుకున్నాను ఫిష్ని అయితేని. అంటే కొంచెం బాగా బాగుంటుంది కదా టేస్ట్ అని చెప్పేసి నేను చెప్పడం మర్చిపోయాను అనమాట ఫస్ట్లో అయితే. మీరు కూడా అలా మ్యాగ్నెట్ చేసుకోండి ఫిష్కి, ఓన్లీ ఉప్పు కారం పట్టించేసి. సో అక్కడ చూసుకొని ఇక్కడ కూడా ఎంత వేయాలో చూసుకుంటే సరిపోతుంది ఉప్పు కారం క్వాంటిటీ. ఇంకా అది ఫ్రై చేసేసుకున్నాక మొత్తం అంతా వేసేసుకొని ఫిష్ ముక్కలు కూడా యాడ్ చేసేసుకోవాలన్నమాట. ఈ ఫిష్ అయితే చాలా పెద్దగా ఉన్నాయి, చాలా పెద్ద, అసలు ఆ గిన్నె కూడా సరిపోలేదు. వెయిట్ కూడా చాలా ఎక్కువ వచ్చింది ఈ ఫిష్ అయితే. చేప ముక్కలను వేసేసుకున్నాక స్లోగా టర్న్ చేసుకోవాలి, అంటే మరీ ఎక్కువ గట్టిగా కలిపేయకుండా స్లోగా తిప్పేసుకోవాలన్నమాట. అటువైపుకి ఒక సైడ్ తిప్పి ఒక సైడ్ ఫ్రై అయ్యాక లైట్గా ఇంకొక సైడ్ కూడా తిప్పేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు నేనైతే చింతపండుని బాగా రసం అంతా తీసేసుకున్నాను. కొంచెం ఒక చిన్న కప్పు ఉంటుంది కదా, దాంతో అయితే వేసుకుంటున్నాను మొత్తం రసం అంతా కూడా, చింతపండు రసం. మామిడికాయ యాక్చువల్గా మామిడికాయ వేస్తే అవసరం లేదు. ఈ మ్యాంగో ఏంటంటే కొంచెం నాకు అంత పుల్లగా లేదనిపించింది, పుల్లగా ఉంది కానీ మరీ ఎక్కువ లేదు. చింతపండు కూడా కొంచెం యాడ్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది కదా అని చెప్పేసి వేసుకుంటున్నాను. చింతపండు మీ మా మామిడికాయని బట్టి వేసుకోండి. మామిడికాయ కొంచెం పుల్లగా లేదనుకుంటే చింతపండు వేసుకోవచ్చు, అప్పుడే బాగుంటుంది కూర. చింతపండు వేసుకుంటే ఏంటంటే ఒక మూడు మూడు రోజులు రెండు రోజుల వరకు బాగుంటుంది కూర, నిల్వ అనేది ఉంటుందన్నమాట. ఇంకా లాస్ట్లో కొంచెం వాటర్ వేసేసుకోవాలి. తర్వాత మామిడికాయ నేను కచ్చపచ్చగా చేసుకున్నాను కదా మిక్సీలో, ముక్కలు అయితే తొందరగా ఉడకదు, తొందరగా పట్టదు కూరకి. ఇలా కచ్చపచ్చగా చేసుకుంటే కూరకి బాగా పట్టేస్తుంది మొత్తం మామిడికాయ అంతా కూడా, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా వేసుకోండి మీరు కూడా. చిన్న చిన్న ముక్కలు కట్ చేసి వేసుకుంటే ఏంటంటే తొందరగా ఉడకదు, ప్లస్ తొందరగా దానికి పట్టదు. ఇలా కచ్చపచ్చగా చేసుకొని వేసుకుంటేనే బాగుంటుంది కూర. కూర కూడా గ్రేవీలా ఉంటుంది, ఇగురు కాబట్టి మరీ పులుసులా చేసుకోం కదా మామిడికాయ ఫిష్ కూర అంటే, మరీ పులుసులాగా అయితే అంటే నా స్టైల్లో అయితే నేను అలా చేయను, ఇగురుగా అయితే బాగుంటుందని చెప్పేసి ఇలా కచ్చపచ్చగా చేసుకుంటే చాలా బాగుంటుంది కూర. కలుపుకున్న తింటే చాలా బాగుంటుంది. సో అందుకని చెప్పేసి ఇలాగే చేసుకోండి మామిడికాయ ముక్కలు అయితే. కొంచెం సేపు ఉడికాక లైట్గా జస్ట్ కదుపుకోవాలి, ఎందుకంటే అవి మళ్ళీ అడుగంటనే ఏమైనా మరీ స్లో గట్టిగా కాదు, స్లోగా కలుపుకోవాలన్నమాట. ధనియాల పొడి ఇవన్నీ కూడా వేసుకుంటారు. నేను ఇంక అలాగా పొ పొడులు కాకుండా మసాలాల్లోనే ధనియాలు జీలకర్ర ఇవన్నీ వేసేస్తానని చెప్పాను కదా. కూర అయితే ఉడికిపోయింది కదా, మ్యాక్సిమం దగ్గరకు పడిపోయింది. ఇంకా లాస్ట్లో ఫినిషింగ్ టచింగ్ ఏంటంటే కొత్తిమీరని యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది ఆ ఫ్లేవర్. కొత్తిమీర మ్యాండేటరీ ఫిష్ కూరలకి, ఎగురికైనా పులుసుకైనా దేనికైనా కొత్తిమీర వేసుకుంటే చాలా బాగుంటుంది కూర.
ఇంకా లాస్ట్లో కూడా ఉప్పు సరిపోకపోతే కూడా వేసుకోండి, చూసుకొని వేసుకోండి ఉప్పు. చూసారు కదా, ఇలా సర్వింగ్ బౌల్లోకి అయితే నేను సర్వ్ చేసేసుకున్నాను. కూర చూడండి ఎంత బాగుందో, మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా, చాలా బాగుంటుంది. చా అంటే ఈ సమ్మర్ సీజన్లో ఇంకా ప్రతి దాంట్లో మామిడికాయ అనేది యాడ్ చేసుకుంటారు కదా, ఇలా చేపల కూరలో కూడా యాడ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. ఓకే అండి, మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ అలాగే కమెంట్ కూడా చేయండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేస్తాను. Stay tuned and enjoy your day. Bye.